భారత్లో యూపీఐ పైన కుట్ర అన్నమాట. సో ఒకప్పుడు యుద్ధాలు జరిగేటివి, విమానాలతో చేసే యుద్ధాలు చేసేవాళ్ళు, ఫైటర్ జెట్స్తో, మరియు ఈ మిలిటరీ అంటే గ్రౌండ్ లెవెల్లో కూడా ఫైట్ చేసేవాళ్ళు. ఈ విధంగా యుద్ధాలు నడిచేటివి. తర్వాత చిన్నగా అది ఎలక్ట్రానిక్ స్కామ్స్ పైన స్టార్ట్ అయిపోయింది. అంటే స్కామర్స్, ఇప్పుడు స్కామర్స్ ఈ ఎకనామిక్ వార్ఫేర్లో పాటుగా స్కామర్స్ ఏం చేస్తున్నారు, అకౌంట్ నుంచి డబ్బులు లూటీ చేసేస్తున్నారు. ఈ విధంగా ఒక దేశం ప్రజల అకౌంట్ నుంచి డబ్బులు తీసుకొని ఆ దేశ ప్రజలను పేదవాళ్ళుగా మారుస్తున్నారు అనమాట. సో ఇదైతే దగ్గర దగ్గర వీసా ట్రాన్సాక్షన్స్ అంటే ఇప్పుడు ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళాలంటే వీసా ట్రాన్సాక్షన్, వీసా ఉండాలి. వీసా ట్రాన్సాక్షన్స్ 200 దేశాల్లో ట్రాన్సాక్షన్స్ నడుస్తున్నాయి అనమాట. అంటే ఒక దేశం నుంచి ఇంకో దేశం, ఇంకో దేశం, అట్లా వీసా ట్రాన్సాక్షన్స్. అట్లనే ఇప్పుడు యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు ఈ 200 దేశాల్లో ఉన్న వీసా ట్రాన్సాక్షన్స్ కంటే ఇంకా ఎక్కువగా పెరిగాయనమాట. ఇది చూసి అమెరికా మార్కెట్ వాళ్ళు దడ పుట్టి వాళ్ళు కుట్రలపైన కుట్రలు చేస్తున్నారు. దాని ఫలితమే ఇప్పుడు బెంగళూరులో జిఎస్టీ వాళ్ళు స్ట్రీట్ వెండర్స్ జిఎస్టీ పైన స్ట్రైక్ చేయడం అనమాట. ఎందుకంటే ఇప్పుడు జిఎస్టీ ప్రతి ఒక్కడు కడుతున్నారు. ఇట్లాంటి వస్తువు కొన్ని ప్రతి దానిపైన ఏదన్నా వస్తువు కొంటే జిఎస్టీ తీసుకుంటారు, అంటే అందరూ కడుతున్నారు. వాళ్ళు స్ట్రీట్ వెండర్స్ వాళ్ళు 1 ఇయర్ ట్రాన్సాక్షన్ 40 ల్యాక్స్కి దాటితే ఆ 40 ల్యాక్స్ పైవాటికి 40 ల్యాక్స్ కట్టాల్సిన పైవాటి పైన కట్టాల. అది వాళ్ళు ఎందుకు కట్టకూడదు, ఎందుకు వదలాల వాళ్ళను? ఇప్పుడు అందరూ కడుతున్నారు, అట్లనే వాళ్ళు కూడా కట్టాలి. అంతేగాని ఈ విధమైన కుట్రలు కుతంత్రాలు చైనా, అమెరికా వాళ్ళందరూ కలిసి మన దేశంలో ఇట్లాంటి వాటికి తరలేపారు. బెంగళూరులో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇది జిఎస్టీ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నడిపిస్తుంది కాబట్టి అందుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను బద్నాం చేయడానికి ఈ స్ట్రీట్ వెండర్స్ యొక్క బంద్లు, స్ట్రీట్ వెండర్స్ బంద్ చేయించడము ఇవన్నీ కూడా చేసినారు. దాని ఏముంది, మీరు స్ట్రీట్ వెండర్స్ మీరు బంద్ చేస్తే ఏం నష్టం ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక హోటల్ ఉంది, ఒక హోటల్లో మనము టిఫిన్ చేయడానికి వెళ్తాం. టిఫిన్ చేసే ముందు వాడు క్యాష్ కావాలా అన్నాడు అనుకో, వేరే హోటల్కి వెళ్తాడు, వాడికే బిజినెస్ తగ్గుతుంది. కానీ వీడు తినడం అయితే ఆపడు, ఖర్చు పెట్టడం అయితే ఆపడు. సో ఆ విధంగా ఆ డబ్బు దాన్ని బ్లాక్ మనీగా తయారు చేయాలనేటువంటిది ఒక ఇది. అది అంతా నడిచింది, అదంతా పోతుంది. చిన్న చిన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి లూప్ హోల్స్ అన్నీ వాష్ అవుట్ పోతుంది. ఎందుకు తెలీదు. ఇప్పుడు దేశ స్వాతంత్రం 75 ఏళ్ళు వచ్చిన నుంచి మొన్న మొన్ననే ఒక 5-6 ఏళ్ళ క్రితమే రేరా చట్టం వచ్చింది, రియల్ ఎస్టేట్ రెగ్యులేషన్స్ యాక్ట్.
ఇన్ని ఏళ్ళు యాక్ట్ లేకుండానే దేశంలో ఇన్ని బిల్డింగ్లు కట్టడం జరిగింది. సో అట్లనే ఒక్కోటి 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 అన్నీ కూడా లూపోల్స్ అన్నీ అరెస్ట్ అవుతూ వస్తున్నాయంట. అట్లా ఇప్పుడు ఈ జిఎస్టీ పైన అంటే ఈ ట్రాన్సాక్షన్స్, ఈ జిఎస్టీ పైన ఈ గొడవలు లేపిండేది కూడా ఒక దురుద్దేశంతోనే అగ్రరాజ్యాలు కలిసి ఇది కుట్రకి తెరలేపుతున్నారు. వాళ్ళకైతే చాలా అసూయపడిపోతున్నారు అన్నమాట, ఇంత ట్రాన్సాక్షన్స్ నడుపుతున్నాయని. ఇంకా రేపో రావో మాపో అంటే ఇంకా బ్రిస్క్ వచ్చేస్తే ఇంక అంతే సంగతులు, బ్రిస్క్ కరెన్సీ వస్తే ఇంక అంతే సంగతులు అనమాట.